హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. బాగున్నారా అండి? ఈరోజు మష్రూమ్ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాజు పేస్ట్ వేసి చేస్తానండి. మా పాప చేస్తుంది, అది వీడియో తీశాను. చాలా బాగుంటుంది చూడండి. గ్రేవీ కర్రీ అండి, చపాతీ పూరీలోకి చాలా బాగుంటుంది. అన్నంలో కంటే చపాతీ పూరీలోకి గ్రేవీ ఉంటుంది కాబట్టి ఆయిల్ రైస్ అలా తింటే బాగుంటుందండి. పులావు ఆయిల్ రైస్కు చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చేసి చూడండి. ఓకే అండి, వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కీప్ వాచింగ్. మష్రూమ్స్ అంటే చాలా మంచిదండి. కాకపోతే మనం ఎక్కువగా తినలేము. ఎప్పుడన్నా మంత్లీ 2 టైమ్స్ అన్నా తినాలండి. పిండి పదార్థాలు, మాంసకృతులు ఉంటాయి మష్రూమ్స్లో. చాలామంది బాగుండదు అనుకుంటారు, కానీ ఇది చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా మంచిదే మష్రూమ్స్. అదొక వెజిటబుల్ ఐటమ్ కానీ వెజ్ తినే వాళ్ళకి ఇదొక బలమైన ఆహారం అని చెప్పవచ్చు అండి. ఓకే అండి, కీప్ వాచింగ్ అండి. ఓకే అండి, ఈ విధంగా ఉంటాయండి మా మష్రూమ్స్. ఈ విధంగా కట్ చేసుకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఆనియన్స్, టమాటోస్ 2, వెల్లుల్లిపాయలు 4, వెల్లుల్లిపాయలు 6 ఇవన్నీ తీసుకొని గ్రైండ్ చేయాలండి. టమాటోస్ అన్ని ఆనియన్స్ ఫ్రై చేయాలండి. ఇదే విధంగా ఆయిల్ కడాయి వేడెక్కాక ఆనియన్స్ ఫ్రై చేయాలండి. వెల్లుల్లి, టమాటోస్ 2 అన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. కాజు, పెరుగు అన్నీ కలిపి గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ పసుపు వేసి ఫ్రై చేసి పెట్టుకోవాలండి. అల్లముకు కూడా అల్లము, వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసేయాలండి. కాజు, పెరుగు వేసి గ్రైండ్ చేయాలండి. ఈ గ్రైండ్ చేసిన ముద్దను తీసుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, ఈ విధంగా సాల్ట్ వేసి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడే కారం పొడి వేసుకోవాలండి, తగినంత కారం పొడి, ధనియాల పొడి వేసుకోవాలండి, మసాలా పొడి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి 2 తీసుకొని కూడా గ్రైండ్ చేయాలండి. అన్నీ 5-6 పచ్చిమిర్చి అన్నీ వేసి గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు మసాలా పొడి వేసుకున్నాము.
బాగా ఫ్రై కావాలండి 2 మినిట్స్ అలా. ఇప్పుడు మష్రూమ్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాము కదండి, అవి లాస్ట్కి వేయాలి. ఇప్పుడు కాజు పేస్ట్ ఇవన్నీ వేసామండి. పెరుగు కలిపిన కాజు పేస్టు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అల్లం ముక్క ఇవన్నీ యాలకులు, లవంగాలు కూడా వేసి గ్రైండ్ చేసాం కదండి, ఆ పేస్ట్ వేయాలి. అయినా నేను కొద్దిగా హాఫ్ గ్లాస్ నీళ్ళు తర్వాత వేయాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన జారుల్లో కొన్ని నీళ్ళు పోసి పెట్టిన మొత్తం వేసామండి. ఇప్పుడు సమ్ గ్లాస్ వాటర్ వేసామండి. మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. సిమ్లో ఫస్ట్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. బాగా చిక్కగా కావాలి గ్రేవీ మొత్తము. చిక్కబడింది చూడండి. ఆయిల్ తేలే వరకు మనము ఈ విధంగా ఉడికించుకోవాలండి. మొత్తము గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి 10 మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలండి బాగా. ఇప్పుడు ఫ్రై చేసిన మష్రూమ్స్ వేస్తున్నామండి. ఆయిల్లో ఫ్రై చేయాలండి 5 నిమిషాలు అలా. అది చూపించలేదు. ముందే ఫ్రై చేసినాం కాబట్టి 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి ఆయిల్ తేలే వరకు. కొత్తిమీర చల్లుకోవాలండి. ఇప్పుడు 10 నిమిషాలు ఉడికించుకున్నాక ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసామండి. కొద్దిగా లాస్ట్ గీ అన్నా క్రీమ్ అన్నా ఏమన్నా వేసుకోవాలండి. క్రీమ్ అయినా సరే బటర్ అయినా సరే ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చండి టేస్ట్ కొరకు. లాస్ట్కు ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి క్రీమ్ లాగా ఉంటుంది. కాకపోతే గీ అన్నా బటర్ అన్నా వేసుకోవాలండి.
సిమ్ 5 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టి 5 నిమిషాలు పెట్టాను. ఓకే అండి, గుమగుమలాడే మష్రూమ్ కర్రీ రెడీ. ఈ విధంగా ఉంది చూడండి కర్రీ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.